ధ్యాయామి, ధ్యానం దర్పయామి, ఆవాహయామి, ఆశ్రమం దర్పయామి, హస్తయోః అర్ఘం దర్పయామి, పాదయోః పాద్యం దర్పయామి, ఔపచారిక స్నానం దర్పయామి, గంధాన్ ధారయామి, తంగత శాంతాకరం బతుకచన పద్మనాభం సురేశం విశ్వాకర వేగవర్ణ శుభాంగ లక్ష్మీకాంతం కరుణేనం యోగి విజ్ఞాన గమ్యం వందే విష్ణుభారం సర్వలోకైకన దీపాంగ తస్మాత్ కారుభవన రక్ష రక్షకరాదీప పరమేశ్వర దేశాః ధ్రువంతేరో జావరుణ ధ్రువంతేరో బృహస్పతిః ధ్రువంత ఇంద్రష్టం రాష్ట్రం ధారయతార ధ్రువం మయం సమర్థస్తు త్రంగత్వనిష్టికామ్యాత ప్రసత్నం గుజడగుడాన్ దేవతాభ్రమ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఖర్జూర ఫలా నైవేద్యం అస్తి అమృతవస్తు. ఓం ప్రణాయస్వ హోదనాయస్వ సమనాయస్వ ప్రమణాయస్వ మధ్య మధ్య ఉదక పాలని దర్పయామి. భోగి ఫల సంయుక్త ముక్తాచూర్ణ తాంబూలం ప్రతిగృహ్యతం తాంబూలం సమర్పయామి. యథా దేవతాత్మక నీరాజనం దర్పయామి. నీరాజనం సర్వమంగళ మంగళే శివే సర్వాసాధకే శరణ్యే త్ర్యంబకం దేవి గౌరీ నారాయణ ఆనంద కర్పూర నీరాజనం దర్పయామి. నీరాజనాంత దర్పయామి. హస్తో ప్రక్షాళ దేవతాభ్య నమః. సంగత్వర చెప్పండి చేస్తానండి. కర్పూర నీరాజన దర్శయామి. దేవతాభిష్కామ్యత ఫలశ్రస్తు నీరాజనాంత దేవతాభ్య గోవిందా గోవిందా jai sriram jai sriram. సంగత్వనిష్కామ్యత ఫలశ్రస్తు తిలగుడాన్ ధారయామి. దేవతాభ్య నమః. ధ్రువంతేరో వరుణం ధ్రువంతేరో బృహస్పతిః ధ్రువంత ఇంద్రష్టం రాష్ట్రం ధారయతార ధ్రువం.
లక్ష్మీశాయ భువనత్రయేన సతే దేవాన్మనుషోరకర్ణ సమస్తాత కరుణాని దేకరుణయా మార్తాండ ఉత్సవద్భవ ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ. అయం ముహూర్త శుముహూర్తోస్తు అయం ముహూర్త శుముహూర్తోస్తు. లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ రామచంద్రస్వామి దేవతాభ్యం నమః. రామచంద్రస్వామి దిశ్య రామచంద్రస్వామి దేవతాభ్యం నమః. జీలకర్ర బెల్ల ముహూర్త.
దేవతాభ్య అయం ముహూర్త సుముహూర్తస్తు దేవీ శస్త్ర శస్త్రమాంజ.
చూడండమ్మా, ఆ యొక్క శ్రీరామచంద్ర అమ్మవారికి ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం పెట్టాం. జీలకర్ర బెల్లం అంటే ఈ యొక్క జీలకర్ర బెల్లంలో బెల్లము జీలకర్ర రెండు కలిసి ఉంటాయి. అవి ఒక్కసారి కలిసిన తర్వాత విడదీయలేమన్నమాట. ఆ యొక్క జీలకర్ర బెల్లం భార్యాభర్తలు దంపత్యం కూడా ఇద్దరు కూడా సుఖసాగం జరగాలని చెప్పేసి ఆ జీలకర్ర బెల్లాన్ని తల మీద శిరస్సు మీద నడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ బ్రహ్మరంధ్రం అనేది ఉంటుందమ్మా. ఆ బ్రహ్మరంధ్రం మీద సుముహూర్త టయానికి ఆ జీలకర్ర బెల్లం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తదనంతరము మంగళధారణ, ఆ మంగళధారణ పూజా కార్యక్రమం జరుగుతుంది. గౌరీదేవి పూజా కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ముఖ్యంగా ఈ మంగళధారణ ఎందుకు చేస్తూ అంటారంటే మన హిందువుల సాంప్రదాయ ప్రకారము పురాతన నుంచి ఆచరణ నుంచి వస్తుంది కాబట్టి ఆ యొక్క పెళ్ళైన తర్వాత ఆ వధువులకి గుర్తుగా ఈ యొక్క మంగళధారణ చేస్తూ ఉంటారు. ఈ మంగళధారణలో ఆ యొక్క మంగళసూత్రం అనేది ఉంటుందమ్మా. ఆ యొక్క మంగళసూత్రంలో మంగళ అంటే అర్థం తెలుసమ్మా ఎవరికైనా? మంగళ అంటే అర్థమైందమ్మా? శుభసూచకమైన, శుభప్రదమైన, శోభాయమైన అనే అర్థం అన్నమాట ఆ మంగళసూత్రాలు. ఆ మంగళ అంటే శుభసూచకమైన, శోభాయమైన అని అర్థం వస్తుంది. ఆ యొక్క సూత్రం అంటే అర్థమైందమ్మా తెలుసా ఎవరికైనా? సూత్రం అంటే అర్థమైంది. ఆ మంగళసూత్రాలకి వేసేటువంటి తాడునే సూత్రం అంటారు. ఆ యొక్క ఆ తాడుని ఉపయోగించే తాడుని సూత్రం అంటారు. ఆ యొక్క తాడుని దేవతామూర్తులకు పెళ్లి చేసేటప్పుడు తొమ్మిది పోగులు కానీ పదకొండు పోగులు కానీ వేసేసి ఆ యొక్క మంగళధారణ చేస్తూ ఉంటారు. మానవులు చేసుకున్నప్పుడు అయితే వారి యొక్క కుల వృత్తి ప్రకారం ఆ విధంగా మంగళధారణ చేసుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క మంగళధారణ రెండు కాసులు ఉంటాయి. ఆ కాసుల్లో ఒకటి పుట్టినింటిది, ఒకటి మెట్టినింటిది ఇస్తారన్నమాట. ఆ పుట్టినింటి మెట్టినింటి మంగళసూత్రాలు మాంగళ్యధారణ అయిన తర్వాత ఈ ఉదయస్థధనంలో వేలాడుతూ ఉంటాయి. అంటే దాని అర్థమైంది, ఒక మంగళసూత్రం వచ్చేసి జీవాత్మకి స్వరూపం అయితే ఇంకో మంగళసూత్రం పరమాత్మకి స్వరూపం అన్నమాట. అటువంటి ఆ మంగళసూత్రాన్ని పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆ శ్రీరామచంద్రుడు ఈ యొక్క మంగళసూత్రాన్ని అమ్మవారి మెడలో కట్టేదానికి రెడీగా ఉన్నాడనమాట. ఆ యొక్క మంగళదాన కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా మీ యొక్క మంగళసూత్రాన్ని కూడా పట్టుకునేసి ఈ యొక్క మంగళ గౌరిని తలుచుకుంటూ ఉండాలన్నమాట. తరంగత్వేన మాంగళ దేవతాభ్యో నమః.
మాంగళ దేవత పూజాంచ కరిష్యే. అయం ముహూర్త సుముహూర్తస్తు. ధ్యాయామి, ధ్యానం తర్పయామి, ఆవాహయామి, ఆసనం తర్పయామి, హస్తయో అర్ఘం తర్పయామి, పాదయో పాద్యం తర్పయామి, ఔపచారిక స్నానం తర్పయామి, గంధాన్ ధారయామి, శ్రీగంధం లేపయామి, నానావిధ పరిమళ మంత్ర పుష్పాన్ని తర్పయామి. ఓం సుభగాయ నమః, ఏకదంతాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మాంగళ దేవతా పూజాంచ కరిష్యే. లక్ష్మీ క్షీర సముద్రాయ తనయ శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త వనితానాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధే వందే బ్రహ్మేంద్ర గంగాధరం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ గజలక్ష్మీ వరలక్ష్మీ శ్రీలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మాంగళ్య దేవత పూజాంతకస్తే ధూపోయం మదిగూతం ధూపమాగ్రామి ధూపదర్శయామి.
దీపం దర్శమః ధూపదీపాం దాజమ సవితా పశ్చా సవితా సవితా రదాతా సవితన్న దరాతా సవితా రదాతా సవితన్న దరాతా సవితా ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం యశోధనం పుత్రపదం ధాన్యం బహుత సస్సన సందేత్ గాయష్మః మాంగళ్య దేవత మాంగళ్య దేవతాం దిశ మాంగళ్య దేవతా ప్రచమః మంగళసూత్ర దేవతాభ్యం మంగళసూత్ర దేవతాం దిశ గాతుం విఘ్నాయ గాతుం విఘ్నాయ దేవీం సస్వ స్వస్య మహాదేవి పరిశాంత స్వప్రశత్రు శస్త్రు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు వేషమస్తు యశమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే భగవాన్ గౌతమ విఘ్నాయ గౌతమ విఘ్న మహాదేవి స్వస్వ స్వస్య మహాదేవన్ శాంతస్తు ప్రశస్తు శస్త్రుస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు వేషమస్తు యశమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే భగవాన్ గౌతమ విఘ్నాయ గౌతమ విఘ్న మహా దేవీం సస్వ స్వస్య మహాదేవి శాంతస్తు శాంతస్తు ప్రశస్తు ప్రాహిమాం నరకాద్ గురా దివ్య జ్యోతిర్మోస్తుతే. దీపం ధర్మః దీపాన్మే రాజమ సవితా వస్యా సవితా సవితా రదాతా సవితన్న తరాతా సవితా రదాతా సవితన్న తరాతా సవితా ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం యశోధనమస్తు దేవతనం ధాన్యం సమస్తం దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ. నారికేళ ఫల నివేదనం కర్మః. ఓం నమస్తే భగవాన్ గౌతమ విఘ్నాదానంద వీరస్య శ్రీమదాది నారాయణస్య అచింత్య ప్రతాపృతా సిద్ధవరస మహాజనుష్మధ్యే పరిబ్రహ్మ అనేక సూర్యాంత కోటి బ్రహ్మాండ నాయకాతమయ్యే వ్యక్తావ్యక్త మహాదహంకార ప్రతివ్య ప్రస్తుజ వాయురాకాశరౌతే అస్మిన్ మహతే బ్రహ్మాండ కండ యోర్మధ్యే ఆధార సిద్ధ శ్రీకోర్మరాహానంత గజ పరిప్రదస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ అఖిరమ వరదలే సువర్జన ఉచ్చాత్మ సప్తలోకానాం భాగే చక్ర ప్రణాయ స్వాపన స్వజన స్వాద సవన స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పురగపానిమ అసమ పౌదంబుకుల కర్పూర నాగమన మక్తాస్మాగ్మ మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళ గురుధ్వజ చక్రవర్తి తనోజాయ శ్రీ వెంకటనాథాయ శ్రీనివాస నమస్తే భగవాన్ గౌతమ విఘ్నాయ గౌతమ విఘ్న మహా దేవీం సహస్రస్మ మంగళ సూత్రధారణి మహానంద కర్పూర రాజ మహా ఆత్మనమస్కాంత మంగళం భగవాన్ మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ ధ్వజ చక్రవర్తి తనోజాయ శ్రీ వెంకటనాథాయ శ్రీనివాస నమస్తే భగవాన్ గౌతమ విఘ్నాయ గౌతమ విఘ్న మహాదేవి సహస్ర మంగళ దేవత మంగళ దేవత మంగళ దేవత విష్ణు మహా ఆనంద కర్పూర మహాత్మ నమస్కారం క్షమాపణ నమస్కారం గాతుం విఘ్నాయ గాతుం విఘ్నమః యదీం స్వస్వ స్వస్వ హతజన కాంతస్తు శత్రు శస్త్రం ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు శిశుమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే భగవాన్ గాతుం విఘ్న గోవింద గోవింద గోవింద.